Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ration card ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నెలకు 1000 రూపాయలు ప్రకటించిందండి ప్రభుత్వం. దాని గురించి క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Ration బియ్యానికి బదులు నేరుగా డబ్బులే ఇస్తే మీ ఖాతాలో ఎంత జమ అవుతాయి, అసలు దీనివల్ల కలిగే ప్రయోజనాలు అలాగే నష్టాలు ఏంటో మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ration బియ్యం గురించి ఏదో ఒక న్యూస్ ఎప్పుడూ ట్రెండ్ అవుతూనే ఉంటుంది. అయితే ration బియ్యం నాణ్యతపై కూడా అప్పుడప్పుడు వార్తలు వస్తూ ఉంటాయి. ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా కిలో బియ్యం సేకరించి, భద్రపరిచి, రవాణా చేసి లబ్ధిదారుడికి చేరవేసేసరికి సుమారు 40 రూపాయలు ఖర్చు చేస్తుంది. ఉచితంగా ఇస్తున్న ఈ బియ్యం వెనుక సామాన్య పౌరుల పన్నుల రూపంలో చెల్లించిన భారీ సొమ్ము దాగి ఉంది. నివేదికల ప్రకారం చూస్తే 2025 ఏప్రిల్ అక్టోబర్ మధ్య కాలంలో రవాణా, నిల్వ లోపాల వల్ల 53,000 టన్నుల ఆహార ధాన్యాలు వృధా అయ్యాయి. ప్రభుత్వానికి తీరని ఆర్థిక భారాన్ని మిగులుస్తున్నాయి. ఈ భారీ నష్టాన్ని, అక్రమ రవాణాను అరికట్టడానికి లబ్ధిదారుల ఖాతాల్లో నేరుగా నగదు జమ చేసే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానం ఉత్తమ పరిష్కారంగా కనిపిస్తోంది. ప్రభుత్వం భరిస్తున్న 40 రూపాయల వ్యయాన్ని పేదల బ్యాంక్ ఖాతాల్లో వేస్తే వారు మార్కెట్లో తమకు నచ్చిన నాణ్యమైన బియ్యాన్ని కొనుగోలు చేసే వెసులుబాటు కలుగుతుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆహార భద్రతా కార్యక్రమంగా పేరుగాంచిన పీడీఎస్ వ్యవస్థలో విప్లవాత్మక మార్పులకు నాంది పలుకుతుంది. ప్రస్తుతానికి ఈ పథకం దేశంలోని 80 కోట్లకు పైగా ప్రజలు ఆకలి తీరుస్తోంది. ధాన్యాల సేకరణ, నిల్వ, రవాణా, వడ్డీ ఖర్చులను లెక్కలోకి తీసుకుంటే కిలో ధాన్యం ration షాప్కు చేరడానికి 28 రూపాయల నుంచి 40 రూపాయల వరకు వెచ్చించాల్సి వస్తుంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఎఫ్సిఐ అంచనాల ప్రకారం బియ్యం కిలోకు 39.75, గోధుమలు 27.74 ఖర్చవుతున్నాయి. మొత్తం ఆహార సబ్సిడీ బిల్లు అక్షరాల 2.5 లక్షల కోట్లకు చేరింది. ప్రభుత్వం ఇంత భారీ మొత్తాన్ని వెచ్చిస్తున్నా ఆ ఫలాలు పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు అందడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. నివేదికల ప్రకారం చూస్తే సబ్సిడీ ధాన్యాల్లో సుమారు 28% లక్షిత గృహాలకు చేరడం లేదు. అంటే దాదాపు 20 మిలియన్ టన్నుల ధాన్యం పక్కదారి పడుతుంది లేదా వృధాగా మారుతుంది. దీనివల్ల ఏటా ప్రభుత్వానికి 69,108 కోట్ల ఆర్థిక నష్టం వాటిల్లుతోంది. ఎఫ్సిఐ గణాంకాల ప్రకారం రవాణాలో 40,000 టన్నులు, నిల్వలో 13,000 టన్నుల ధాన్యం వృధా కావడం ఆందోళన కలిగిస్తోంది. సరఫరా గొలుసులోని లోపాలను సరిదిద్దటానికి నగదు బదిలీ విధానం ఒక బలమైన ప్రత్యామ్నాయంగా నిపుణులు సూచిస్తున్నారు. ప్రభుత్వం ధాన్యం పంపిణీకి చేసే ఖర్చును నేరుగా లబ్ధిదారుల ఆధార్ అనుసంధిత బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తే అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. దీనివల్ల మధ్యవర్తుల ప్రమేయం తగ్గి లీకేజీలను అరికట్టవచ్చు. లబ్ధిదారులు తమకు నచ్చిన ఆహార పదార్థాలను స్థానిక మార్కెట్లలో కొనుగోలు చేసే స్వేచ్ఛ పొందుతారు. ఇది నిత్యావసరాల నాణ్యతను కూడా పెంచుతుంది.
కర్ణాటకలోని అన్నభాగ్య నగదు బదిలీ పథకం ఈ విషయంలో ఒక మంచి ఉదాహరణగా నిలుస్తోంది. దీనివల్ల లబ్ధిదారులు మెరుగైన పోషకాహారాన్ని కొనుగోలు చేయడమే కాకుండా కొత్త బ్యాంక్ ఖాతాలు తెరవడం ద్వారా ఆర్థిక వ్యవస్థలో భాగస్వాములయ్యారు. నగదు బదిలీ వల్ల రవాణా ఖర్చులు, గోడౌన్ల నిర్వహణ భారం ప్రభుత్వానికి తప్పుతుంది. పౌరులకు నగదు రూపంలో ప్రోత్సాహం అందటం వల్ల గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో ద్రవ్య చలామణి పెరుగుతుంది. అయితే పీడిఎస్ వ్యవస్థను పూర్తిగా నగదు బదిలీకి మార్చడం ఒకేసారి సాధ్యపడదు. దీనికోసం ప్రభుత్వం కొన్ని ఆచరణాత్మక వ్యూహాలను అనుసరించాలి. లబ్ధిదారులు స్వచ్ఛందంగా నగదు లేదా ధాన్యం ఎంచుకునేందుకు 12 నుంచి 18 నెలల వెసులుబాటు కల్పించాలి. మార్కెట్ ధరలు, ద్రవ్యోల్బణానికి అనుగుణంగా నగదు బదిలీ మొత్తాన్ని ఎప్పటికప్పుడు సవరించడం అవసరం. బ్యాంకింగ్ సేవలు తక్కువగా ఉన్న మారుమూల ప్రాంతాల్లో నగదుకు బదులుగా ఆహార కూపన్ల విధానాన్ని అమలు చేయవచ్చు. కేజీకి 40 రూపాయలు ఖర్చు అనుకుంటే 25 కేజీల బియ్యం తీసుకునే ఐదుగురు సభ్యులున్న కుటుంబానికి నెలకు 1000 రూపాయలు లభించవచ్చు. ఆహార భద్రత అనేది కేవలం పొట్ట నింపడం మాత్రమే కాదు, నాణ్యమైన ఆహారాన్ని గౌరవప్రదంగా అందించడం కూడా. డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించుకుంటూ పారదర్శకమైన విధానాలను అమలు చేస్తేనే పేదలకు నిజమైన న్యాయం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ పథకాన్ని మరింత పటిష్టం చేయడం ద్వారా ఆర్థిక వృధాను అరికట్టడంతో పాటు పోషకాహార లోపాన్ని నిర్మూలించవచ్చు. సబ్సిడీ సొమ్ము నేరుగా పేదల చేతికి చేరినప్పుడే సామాజిక న్యాయం సిద్ధిస్తుంది. ప్రభుత్వం ఇచ్చే నగదు సరిపోకపోవచ్చు. అలాగే అందిన నగదును ఆహారం కోసం కాకుండా ఇతర అనవసర ఖర్చులకు వాడే ప్రమాదం ఉంది. ఏది ఏమైనా ప్రభుత్వాలు ఇలా ration బియ్యం బదులు నేరుగా అకౌంట్లోకి డబ్బులు వేస్తే ఎలా ఉంటుంది అనే దాని గురించి చర్చలు అయితే చాలా ఘాటుగా జరుగుతున్నాయి. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఉపయోగించుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.